జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్ట పైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు మిత్రులారా. అలాగే స్వామివారి గుడి నిర్మాణానికి మీరు అందించాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలం మిత్రులారా. ఇలాంటి సదావకాశాన్ని వినియోగించుకోండి మిత్రులారా. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరిపై ఎల్లవెల్ల ఉంటాయి మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు మిత్రులారా. మనం ఇవాళ ఉంటాం, రేపు పోతాం, స్వామివారు శాశ్వతం. కావున ఇలాంటి అవకాశాన్ని చేదక్కించుకోండి మిత్రులారా. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. అలాగే కింద Google pay, PhonePe number కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. కావున మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. జై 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 వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై.